హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా మొన్న వచ్చేసి లాస్ట్ వీడియో తమ్ముడిది ఎంగేజ్మెంట్ అనేది పెట్టాను కదా. ఇంకా నేనైతే లాంగ్ వీడియోనే తీయాలి, ఎందుకంటే మా దాంట్లో పద్ధతులు ఎలా ఉంటాయి ఏంటని ఒక వీడియో రూపంగా మీకు కూడా చూపించాలని నాకు కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండే, కానీ నేను తీయలేకపోయాను. ఎందుకంటే ఇంకా నాకు మా వాళ్ళని దాంట్లో చూపించడం ఏమాత్రం ఇష్టం లేదు. బయట వాళ్ళన సపోర్ట్ చేస్తారేమో కానీ ఇంట్లో వాళ్ళైతే మనం బాగుపడుతున్నాము ఏదో చేస్తున్నామంటే అస్సలు ఓర్వలేరు. ఓర్వలేక ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. నిజానికి మా బంధువుల్లో కొంతమందికి అయితే చాలా వరకు తెలియదు నేను యూట్యూబ్ వీడియోలు చేస్తున్నానని, కొంతమందికి మాత్రమే తెలుసు. తెలిసినా కూడా తెలియనట్టు నటిస్తూ ఉన్నారనమాట నా ముందు. అయినా వాళ్ళు పీకేది ఏం లేదు, వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా పీకేదంటూ పెద్ద ఏం లేదు. కొంతమందికి తెలిసి కూడా నన్ను ఎగతాళి చేస్తూ నవ్వుతూ పళ్ళికలిస్తూ ఇలా చేస్తూ ఉన్నారనమాట. అయినా వాళ్ళు నవ్వితే వాళ్ళ పళ్ళే కనిపిస్తాయి, మంది పోయేదంటూ ఏం లేదు. నేను ఈ వీడియో రూపంగా ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఎవరైనా మనం ఏదైనా చేయాలి అనుకుంటే అది చిన్నదో పెద్దదో పని ఏదైనా సరే దాంట్లో వాళ్ళ కష్టం అయితే ఖచ్చితంగా ఉంటుంది, అదైతే మీకు కనిపించదు. నేను అందరికీ చెప్తున్నాను అనమాట. ఈ వీడియో ఎంతమంది చూస్తారో తెలియదు, అలాగే ఎక్కడి వరకు వెళ్తుందో కూడా తెలియదు. అలాగే బంధువులకి చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఈ వీడియో రూపంగా ఏం చెప్తున్నానంటే, ఎవరైనా ఏదైనా చేయాలి అనుకుంటే వీలైతే మనం సాయం చేద్దాము, లేకపోతే పట్టుకొని వెనక్కి మాత్రం లాక్కండి. మీరు అనే మాటలు మీకు చిన్నవే కనిపిస్తాయి, కానీ ఆ మాటలు పడ్డవాళ్ళు చాలా అంటే చాలా బాధపడతారు. మనసుకు తీసుకుంటే చాలా కష్టంగా ఉంటాయి. అందుకే అనకండి, చేస్తే చేసుకునివ్వండి. అంటే మీరు ఏం చేసినా కరెక్ట్, మీ ఇంట్లో వాళ్ళు ఏం చేసినా కరెక్టు, ఎదుటి వాళ్ళు ఏం చేసినా తప్పు, అట్లుందనమాట ఇప్పుడు ప్రపంచం తీరు. అది నా వీడియోలో అయితే లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్కి చాలా వరకు కామెంట్స్ తక్కువే ఉంటాయి, కానీ వచ్చిన కామెంట్లో కానీ సూపర్ మేడం సూపర్ వీడియో చాలా బాగుంది అని ఇట్లా పెడతా ఉంటారు. ఎవరో బయట వాళ్ళు ముక్కు ముఖం తెలియని వాళ్ళే మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. నిజానికి మన అనుకున్న వాళ్ళనే మన మనం బాగుపడుతున్నాం కదా అంటూ ఓర్వలేక అలా మాట్లాడుతూ ఉంటారనమాట. నేను అట్లాంటి మాటలు పట్టించుకోకూడదు అని ఫిక్స్ అయ్యాకే ఈ సోషల్ మీడియాలోకి అడుగైతే పెట్టాను అనమాట. అంటే అనుకునివ్వండి, అది వాళ్ళ ఇష్టము, కానీ ఒకటే చెప్తున్నాను, అనకూడదు అని అయితే చెప్తున్నాను. కొంతమంది ఉంటారు, మనం అనకూడదు అంటే కూడా వాళ్ళకి అర్థం కాదు కాబట్టి వాళ్ళు అన్నం అయితే తినరనమాట, కడుపుకి గడ్డి తింటారు. అట్లాంటి వాళ్ళు మనం ఎంత చెప్పినా కూడా వినరనమాట, అట్లా ఉంటారు. మన వాళ్ళే మనకు శత్రువులు తయారవుతారు, ఎవ్వరూ ఉండరు బయట వాళ్ళు, ఎవ్వరు ఉండరు అనమాట. బయట వాళ్ళు మంచిగానే రిసీవ్ చేసుకుంటారు మనల్ని, మన వాళ్ళే మన అలా ఇచ్చేస్తారనమాట. ఏదైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్.